వారు అధికారులు కూడా కొన్ని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఏదైతే ఇందాక నేను చెప్పానో 6 గ్యారంటీలో 2 గ్యారంటీలు ఇంప్లిమెంటేషన్ చేశామో దాంట్లో ఆర్టీసీ బస్సు ప్రయాణికులు, నా ఆడబిడ్డలు telangana రాష్ట్రంలో గతంలో 30 నుంచి 32% బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు. ఈనాడు అది 58 నుంచి 61% మహిళలు బస్సులలో ప్రయాణం చేస్తున్నారు. అంటే 100% ఇంక్రీజ్ అయిందనేది కలెక్టర్లు వారి వారి జిల్లాల్లో వచ్చే నివేదికలను కూడా ఆ సమావేశంలో వివరించడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే మేము ఏవైతే స్కీములు ప్రకటించామో, ప్రకటించిన స్కీములు ఏవైతే ఇంప్లిమెంటేషన్లో పెట్టామో వాటి రిజల్ట్ ఏంటో కూడా బ్యాక్ ఏం జరుగుతుందో కూడా చూసుకోవాలి. కాబట్టి అది కూడా మేము చర్చించినప్పుడు చాలా మంచి ఫీలింగు, మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. నిజంగా మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. అంతేకాదు, ఏదైతే ఈ ప్రజాపాలనలో ఒక గ్రామ పంచాయతీ ఉంటే ఆ గ్రామ పంచాయతీ కొన్ని అంబులెన్స్ ఉంటాయి. ఆ అంబులెన్స్ కి ఈ గ్రామ పంచాయతీలకి సుమారు ఒక 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ప్రజలకు అక్కడ ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఏదైతే ఆ యామ్లెట్ విలేజ్ కూడా ఈ అధికారులే ఆ యామ్లెట్ విలేజ్కి వెళ్ళాలి. ఈ 6 కిలోమీటర్లు ఈ గ్రామ పంచాయతీ ఆఫీసులోనే మేము మీటింగ్ పెడతాం, మీరందరూ ఇక్కడికి రావటమే కాదు, అలా వద్దు, మీరే అక్కడికి వెళ్ళి వారి వారి సమస్యలకు సంబంధించి మన 6 గ్యారంటీలకు సంబంధించిన ఫామ్లో వారు దేనికి ఫిట్ అవుతారో ఆ అప్లికేషన్లు తీసుకోవాలని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అంతేకాదు, వెనకబడ్డ ప్రాంతాలు ఉన్నాయి. చెంచుల లాంటి అనేక కులాలు చాలా మారుమూల ప్రాంతాల్లో నివసిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 3500 నుంచి 4000 కుటుంబాలు ఈ చెంచులు ఇతరత్ర కుటుంబాలు కులాలు ఉన్నాయి. వారు కూడా ప్రజల్లో రావడానికి ఇబ్బంది పడతారు. వారిని గతంలో ఐడెంటిఫై చేస్తున్న లిస్ట్ ఉంది ఆ కన్సల్ట్ కలెక్టర్స్ దగ్గర. ఆ గ్రామాలకి, ఆ గూడాలకి ఎంత మారుమూల ప్రాంతంలో ఉన్నా, ఎంత దూరంగా ఉన్నా అధికారులు ఎవ్వరూ కూడా వారిని చిన్న చూపు చూడకుండా తప్పకుండా ఆ గూడెంలో 10 ఇళ్ళున్నా ఆ 10 ఇళ్ళ దగ్గరికి ప్రభుత్వ అధికారులే వెళ్ళాలి ఆ చెంచులు లాంటి కుటుంబం దగ్గరకు అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అంతేకాదు, ఏదైతే డ్రగ్స్కు సంబంధించిన విషయంలో కూడా చాలా ఐపీఎస్ ఆఫీసర్లతో మళ్ళీ ఒకసారి దిశానిర్దేశించడం జరిగింది. డ్రగ్స్ విషయంలో ఈ ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉంది. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ డ్రగ్స్ అనే మెమరీని ఈ రాష్ట్రం నుంచి పాలదోవాలి, గంజాయిని ఈ రాష్ట్ర సరిహద్దులోకే రాకుండా చేయాలనేది కృత నిశ్చయంతో ఈ ప్రభుత్వం, అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆ విషయంలో కూడా ఐపీఎస్ అధికారులకు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇలా అనేక అంశాలని, అనేక కార్యక్రమాలని ఈరోజు కలెక్టర్లు, ఎస్పీల సమావేశంలో చర్చించడం జరిగింది. చివరిగా ఒక్కటే మీకు చెప్పదలుచుకున్నాను, ముఖ్యమంత్రి గారు కానీ కేబినెట్ మంత్రులం కానీ మేము కోరుకునేది ఒక్కటే, ఏ నమ్మకంతో, ఏ ఆలోచనతో ఈ telangana ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకొని తీసుకొచ్చుకున్నారో, ప్రజా పరిపాలన కావాలని కోరుకున్నారో, ప్రజా పరిపాలనని ఈనాడు చిత్తశుద్ధితో మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి కళ్ళు చెవులు మీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులే. దీన్ని గత ప్రభుత్వంలో చేసినట్లు కాకుండా చిత్తశుద్ధితో మీరు ప్రజలకి మంచి చేసే కార్యక్రమాన్ని చేపట్టాలని దిశానిర్దేశించడం జరిగింది ముఖ్యమంత్రి.